ఇక్కడికి నన్ను ఆహ్వానించిన మా అన్న చందు అన్నగారికి, నా కాపు కార్తీక వనభోజన మహోత్సవ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలు చందు అన్నగారికి నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, అలాగే వేదిక ముందున్న నా కాపు ఫ్యామిలీ, నా బంధువర్గం, చిన్న పెద్ద ప్రతి ఒక్కరికి నా పాదాభివందనాలు. నేను మీ వినుత కోట, శ్రీకాళహస్తి నియోజకవర్గం. రాయలసీమలో ఇందాక అన్న చెప్పినట్టు రాయలసీమలో మహిళలు, మగవాళ్ళు బయటికి రావాలంటేనే చాలా కష్టం. అలాంటిది మహిళలు బయట రావడం అంటే ఆలోచించాల్సిన విషయం. అలాంటి ప్రతి ఒక్క మహిళ వెనుక ఒక మగవాడు ఉన్నాడు అనడానికి నా భర్త కోట చంద్రబాబు గారు, ఆయనకు కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. వన్ చిన్న క్లారిఫికేషన్, ఆయన కూడా కాపు సామాజిక వర్గమే. చాలా మీడియా ఛానల్లో కమ్మ సామాజిక వర్గం అని చెప్తున్నారు, ఆయన కూడా కాపు సామాజిక వర్గమే. అండ్ నా రాజకీయ జీవితం గురించి చెప్పాలి. మూడు నెలలు నాకు పెళ్ళయి మూడు నెలలకే నేను మెక్సికోలో నేను నా భర్త జాబ్ చేసుకుంటే జాబ్ చేసుకుంటూ ఉండేవాళ్ళం ఫారెన్లో. మంచి శాలరీ మాకు. అప్పుడు మా హస్బెండ్కి ఒక ఎప్పటి నుంచో రాజకీయాల్లో వెళ్ళాలి, సొసైటీని మార్చాలి, మంచిగా ఈ ఓల్డ్ ట్రెడిషనల్ పాలిటిక్స్ని మార్చాలి అని చెప్తుండేవారు. నాకు ఒక భార్యగా, ఒక పత్నిగా నాకు, నా ఫ్యామిలీకి, ఇన్లాస్కి, మా అమ్మ నాన్నగారికి చెప్పారు. వాళ్ళు ఒకే మాట అన్నారు, ఇప్పుడు ఎందుకు, నా ఏజ్ అప్పుడు ట్వంటీ ఫైవ్ అండి, నా ఏజ్ అప్పుడు ట్వంటీ ఫైవ్, ఇప్పుడు ఎందుకు మీకు పాలిటిక్స్, మంచిగా శాలరీ ఏం చేస్తున్నారు, ఫారెన్ లో ఉన్నారు, లగ్జరీ లైఫ్, ఇప్పుడు ఎందుకు, ఒక టూ టైమ్స్ వెళ్ళనియండి, టూ టర్మ్స్ తర్వాత రెండు ఎలక్షన్ల తర్వాత మీరు రండి అన్నారు. మా హస్బెండ్ ఒప్పుకోలేదు. వాళ్ళు నో అంటే నో అని చెప్పారు. ఆయన ఒకే మాట అన్నారు, ఏంటంటే ఒక మహానేత వంగవీటి మోహన్ రంగా గారు వచ్చారప్పుడు ఆయనని మనం కాపాడుకోలేకపోయాం, ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేశారు. తరువాత ప్రజారాజ్యమని మన చిరంజీవి గారు ప్రజల కోసం, కాపు సామాజిక వర్గం కోసం, బడుగు బలహీన సామాజిక వర్గాల కోసం వచ్చారు. అప్పుడు కూడా ఎన్నో కుతంత్రాలు, ఈ రాజకీయాలు, కుళ్ళు రాజకీయాల్లో మహిళల్ని అడ్డం పెట్టుకొని ఆయనని రాజకీయాల నుంచి వెళ్ళగొట్టారు. తరువాత ఇంకా లేదా కాపులకి రాజ్యాధికారం రాదా, బడుగు బలహీన వర్గాలకి అన్యాయం ఎప్పుడూ జరుగుతూనే ఉంటుందా, న్యాయం జరగదా అనుకున్నప్పుడు ఇంకొకరు వచ్చారు, జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు.
వాళ్ళ అన్న కోసం, మాట నిలబెట్టడం కోసం ఎక్కడ తగ్గారో అక్కడ నిలబడాలని చెప్పి వచ్చారు. అప్పుడు మేము డిసైడ్ అయ్యాం. మెక్సికోలో ఉన్నప్పుడు మా హస్బెండ్ ఒకటే చెప్తారు, మా వాళ్ళందరూ వద్దు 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 అన్నప్పుడు, లక్షల జీతం వదులుకొని మీరు ఎందుకు వస్తారు, ఈ వయసు మీది కాదు అన్నప్పుడు, if not now when, if not me who అనేవాళ్ళు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, ఒకవేళ నేను కాకపోతే ఇంకెవరు అనేవాళ్ళు. అప్పుడు ఆయన ఇలా చెప్పి ఎంతో మంది వచ్చారు. ఈ కాపు సామాజిక వర్గం కోసం ఆయన ఎన్నో త్యాగాలు చేశారు. చూసాం కదా, వంగవీటి మోహన్ రంగా గారి దగ్గర నుంచి, చిరంజీవి చిరంజీవి గారి దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ గారి దగ్గర వరకు ఎన్నో త్యాగాలు చేశారు. మనం కూడా త్యాగం చేసి దిగుదామని చెప్పి వచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నిలబడ్డాం, ఓడిపోయాం. అయినా కూడా ఎక్కడ తగ్గకుండా, వంగకుండా, లొంగకుండా నిలబడి పోరాడుతూనే ఉన్నాం. ఐదు సంవత్సరాలు పదిహేడు కేసులు పెట్టారు. ఐదు సంవత్సరాలు ఎన్నో కేసులు పెట్టారు పాత ప్రభుత్వంలో, పదిహేడు కేసులు పెట్టారు మా పైన. అయినా కూడా పోరాడుతూ వచ్చాం. అప్పుడు కూడా మా వాళ్ళు చెప్పారు, అవసరమా మీకు, ఇంకా ఎలక్షన్స్ కి టైం ఉంది, ఇప్పుడైనా కనీసం వెళ్ళి మీ లైఫ్ మీ లైఫ్ మీరు చూసుకోండి అన్నారు. ఒకే మాట, మా నియోజకవర్గంలో ఎంతో మంది ఇండిపెండెన్స్ వచ్చిన తరువాత నుంచి పదహైదు పర్సెంట్ ఉన్న కులం ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుండి రాజ్యాధికారం చూస్తున్నారు, ఎమ్మెల్యేలు అవుతున్నారు. పన్నెండు పర్సెంట్ ఉన్న కులం ఎమ్మెల్యేలు అవుతున్నారు. అదేంట్రా అంటే యాభై వేల ఓట్లున్న మన మన కాపు సామాజిక వర్గం మాత్రం అవ్వట్లేదు. ఎందుకు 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 అన్న కసితోనే నిలబడ్డారు మన వాళ్ళు. కానీ నిలబడలేకపోయారు ఓడిపోయిన తర్వాత. ఓడిపోయిన తర్వాత ఎందుకో నిలబడలేకపోయారు మా నియోజకవర్గంలో, శ్రీకాళహస్తి నియోజకవర్గంలో very tough constituency in Andhra Pradesh, అలా అక్కడ నిలబడలేకపోయారు. అప్పుడు డిసైడ్ అయ్యాం కసితో, ఏమైతే అదైంది, పోతే ఏముంది, ఎదవ బానిస సంఖ్యలు తప్ప, అంతే కదా, పోరాడితే పోయేదేముంది, ఎదవ బానిస సంఖ్యలు తప్ప అని నిలబడ్డాం. అప్పటి నుండి ఇప్పటి వరకు పోరాడుతున్నాం. బర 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 అని చీర పట్టి లాక్కొని వెళ్ళారు పోలీసులు ఐదు సంవత్సరాల ముందు. ఇప్పుడు అధికారం వచ్చిన తరువాత కూడా పోరాడుతున్నాం, తప్పట్లేదు. కూటమిలోనే పోరాడుతున్నాం, కానీ నిలబడ్డాం. మళ్ళీ చెప్తున్నాను, ఎవరు మనకి కాపు నియోజకవర్గంలో బలిజ సామాజిక వర్గంలో ఐక్యత లేదు, యూనిటీ లేదు అన్నది, ఐక్యత యూనిటీ ఉంది కాబట్టే అక్కడ పదకొండు వచ్చాయి, ఇక్కడ ఇంత మెజారిటీ వచ్చింది. ఎంతమంది ఎన్ని చెప్పినా మన యూనిటీ మనదే. నేను కింద పడిపోయాను అని అనుకున్నారు అందరూ, కానీ ఎక్కడ పడ్డానో అక్కడే లేచొచ్చాను. ఖచ్చితంగా.
పోరాడుతాము. నేను డౌన్ఫాల్ అయ్యాను లోపల ఉన్నప్పుడు నాకు మన కుటుంబం నుంచి కాపు సామాజిక వర్గం నుంచి పెద్దలు చాలా మంది ఫోన్ చేశారు, నన్ను పర్సనల్ గా వచ్చి కలిశారు. చాలా మంది నా కుటుంబ సభ్యులందరూ నాకు అండగా ఉన్నారు. దానికి ప్రత్యేకంగా మీ అందరికీ హార్ట్ఫుల్ గా పాదాభివందనాలు తెలియజేసుకుంటారు తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ తో రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన కాపు సామాజిక వర్గం, బలిజ సామాజిక వర్గం ఖచ్చితంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యే అయి చూపిస్తాను. మీకు అందరికీ మాటిస్తున్నాను. ఎవరు ఎన్ని చేసినా నేను ఎక్కడ ఎప్పుడు ఎప్పటికీ తగ్గే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఇందాక అన్నగారే చెప్పారు, నా మా రక్తంలో ప్రవహించేది ఎవరి బ్లడ్? కాపు బ్లడ్, బలిజ బ్లడ్. ఎక్కడికి పోతుంది ఆ ఫైటింగ్ స్పిరిట్? పవన్ కళ్యాణ్ గారు ఎంతో తగ్గుతూ వస్తున్నారు, ఇప్పుడు పడుతూ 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 ఇంకా పడుతూ వస్తూనే ఉన్నారు మన ప్రభుత్వంలో కూడా. Let's wait for our chance. మన టైం కోసం వెయిట్ చేద్దాం. తప్పకుండా మీ అందరికీ ఒకటే తెలియజేసుకుంటున్నా, శ్రీకాళహస్తి మనదే, ఖచ్చితంగా కాపులదే. ఇండిపెండెన్స్ డే తర్వాత నుంచి ఇప్పటి వరకు రాలేదు, ఇప్పుడు ఖచ్చితంగా కొట్టబోతున్నాం మీ అందరి ఆశీర్వాదంతో. ఎప్పటికీ మీ అందరి సపోర్ట్ ఇలానే ఉండాలని కోరుకుంటూ జై బలిజ, జై బలిజ, జై చిరంజీవ, జై చిరంజీవ, జోహార్ మోహన్ రంగా గారికి, జోహార్ మోహన్ రంగా గారికి, జై జై బలిజ, జై పవన్ కళ్యాణ్ గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై పవన్ కళ్యాణ్ గారు. ఏంటి అందరికి ఆకలేస్తుందా? నో సౌండ్, నాకు సౌండ్ కావాలి. జై బలిజ, జై బలిజ, జై బలిజ, జోహార్ మోహన్ రంగా గారికి, జోహార్ మోహన్ రంగా గారికి, జై కాపు, జై కాపు. అందరిలో ప్రవహించేది ఒకటే రక్తం, జై కాపు.